కేంద్ర ప్రభుత్వం కార్మిక, ప్రజా, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నిర్వహించనున్నట్లు సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు ఎండి సలీం, తెలంగాణ ఆల్ హమాలీ వర్కర్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి దండంపల్లి సత్తయ్యలు తెలిపారు. ఈ సమ్మెలో హమాలీలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. శనివారం తెలంగాణ నల్గొండ డిపో జనరల్ బాడీ సమావేశం దొడ్డి కొమరయ్య భవన్లో జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం, తెలంగాణ ఆల్ హమాలీ వర్కర్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి దండంపల్లి సత్తయ్యలు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం కార్మిక హక్కులను కాలరాస్తూ కార్పొరేట్కు అనుకూలంగా వ్యవహరించడంతో కార్మిక వర్గం తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటుందన్నారు. విద్యుత్ సంస్కరణల చట్టం రద్దు చేయాలని, రాష్ట్రాలపై పెత్తనాన్ని ఆపాలని అనేక పోరాటాల ద్వారా సాధించుకున్న అనేక హక్కులను దేశంలో బీజేపీ ప్రభుత్వం కాలరాస్తూ దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు అప్పనంగా కట్టబెడుతుందని ఆరోపించారు. దేశంలో ఆర్ఎస్ఎస్ ఎజెండాను బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. ఓట్ల కోసం మోదీ ప్రభుత్వం కులాల మధ్య, మతాల మధ్య వైషమ్యాలను సృష్టిస్తున్నారన్నారు. హమాలీలకు భవన నిర్మాణ కార్మికుల తరహాలో సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న beverages offices, civil supply, electricity store, market తదితరుల హమాలీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, 50 సంవత్సరాల పైబడిన కార్మికులకు పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రజా కార్మిక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల 9న దేశవ్యాప్తంగా జరగనున్న సార్వత్రిక సమ్మె, గ్రామీణ బంద్లో అన్ని రంగాల కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలన్నారు. ఈ సమావేశం అనంతరం సుభాష్ విగ్రహం నుంచి Prakasam Bazar, Iqbal Minar, Miryalaguda road via Gollaguda hospital, Peddabanda మీదుగా బైక్ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో CITU town convener Outa Ravinder, beverages హమాలీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వెంబటి వెంకన్న, యూనియన్ ఉపాధ్యక్షులు నలబోతు మధుసూదన్, కార్యదర్శి వనపర్తి సోమయ్య, కమిటీ మెంబర్లు డి ప్రవీణ్ కుమార్, దొండా నరేష్, డి యాదయ్య, మేస్త్రీలు వడ్డే శ్రీనివాస్, కె మధు, ఎల్ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
జూలై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు నల్గొండ పట్టణంలోని బెవరైజ్ ఎగుమతి దిగుమతి హమాలీ వర్కర్స్ యూనియన్ విస్తృతస్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని జూలై 9న సమ్మెని ఏ రకంగా జయప్రదం చేయాలి, మొత్తం కార్మిక వర్గం అంతా వీధుల్లోకి ఎట్లా రావాలనేటటువంటి అంశాలని చర్చించడం అనేటటువంటి జరుగుతోంది. ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 ఏళ్ల కాలంలో మూకుమ్మడిగా కార్మికుల మీద దాడి చేస్తూ ఉంది. కార్మికుల మెడ మీద కత్తి పెట్టేసేసి ఉన్నటువంటి 29 కార్మిక చట్టాలని మార్చేసేసి 4 కోడ్లుగా మార్చింది. ఈ 4 కోడ్లలో వేతనాల కోడ్ అనేటటువంటి దాంతో ఒక 10 కార్మిక చట్టాలని తీసేస్తూ ఉంది. పారిశ్రామిక వివాదాల చట్టం కోడ్ అని చెప్పి తీసుకొచ్చింది, దాంట్లో ఒక 10-15 చట్టాలని రద్దు చేస్తూ ఉంది. అదే రకంగా సామాజిక భద్రతా కోడ్ అని చెప్పి ఒక 10-15 చట్టాలని రద్దు చేసేటటువంటి పని చేస్తూ ఉంది. ప్రమాదాలు నివారణకు సంబంధించినటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చి మొత్తం చట్టాలు లేకుండా చేసేటటువంటి పని చేస్తూ ఉంది. కార్మికుడు ఎక్కడైనా పని చేసిన చోట తన పనికి కూలి గిట్టుబాటు కావాలని చెప్పి అడిగేటటువంటి హక్కు కూడా లేకుండా చేసేటటువంటి పని చేస్తూ ఉంది. సంఘం పెట్టుకునేటటువంటి హక్కు లేకుండా చేస్తూ ఉంది. ప్రమాదాలు జరిగితే ప్రమాద నివారణకు సంబంధించినటువంటి పరిహారం అడిగేటటువంటిది లేకుండా చేసేటటువంటి పని చేస్తూ ఉంది. హైర్ అండ్ ఫైర్ సిస్టమ్ తీసుకొస్తూ ఉంది. రెగ్యులరైజేషన్ లేకుండా చేసేటటువంటి పని చేస్తూ ఉంది. దీంతో కార్మికుల మెడ మీద కత్తి వేలాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఉన్న సంపదనంతా కూడా కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆదాని, అంబానీలకు ఇట్లాంటి వాళ్లకు వేల వందల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తూ ఉంది. కార్మికులకు మాత్రం ఒక రూపాయి కూడా జీతం పెంచేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే 2020లో చేసినటువంటి ఈ చట్టాలని అనేక పోరాటాల ద్వారా ఆపుకుంటూ వచ్చాం. రేపటి సమ్మె తర్వాత ప్రభుత్వం ఈ చట్టాలన్నింటినీ కూడా, కోడ్లన్నింటినీ కూడా ఉపసంహరించుకోకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి నష్టం వాటిల్లేటటువంటి విధంగా పోరాటాలు చేస్తామని చెప్పి ఈ జనరల్ బాడీలో ప్రతినిధి అనేటటువంటి జరుగుతోంది. దీనికి సంబంధించిన విషయంలో ఈ వారం రోజుల పాటు వివిధ రూపాల్లో ప్రదర్శనలు, ధర్నాలు, తర్వాత పికెటింగ్లు, గేట్ మీటింగ్లు ఇట్లాంటి యాక్టివిటీ అంతా కూడా జరుగుతూ ఉంది. దీంట్లో కూడా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందిగా కోరుతాను.
రేపు జూలై 9వ తారీఖు దేశవ్యాప్తంగా ఆల్ ట్రేడ్ యూనియన్స్ సంబంధించినటువంటి సార్వత్రిక సమ్మె జయప్రదం కోసం ఈరోజు బెవరేజ్ హమాలీ జనరల్ బాడీ సమావేశం జరగడం జరిగింది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాల్ని మారుస్తుంది, దాన్ని వ్యతిరేకిస్తూ జరుగుతూ ఉంది. దాంతోపాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటిది హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రకటించింది. ఆ మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారం ఎమ్మటే ఆ హమాలీలకు సంక్షేమ బోర్డు భవన నిర్మాణ కార్మికుల తరహాలో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇల్లు లేని హమాలీ కార్మికులందరికీ కూడా హమాలీ కాలనీలు ఏర్పాటు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో ప్రకటించినట్టు హమాలీలందరూ కూడా కాలనీలు ఏర్పాటు చేయాల్సిన ఈ అవసరం ఉంది. 120 గజాల స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం 10 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షలతోటి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహకారం చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు హమాలీలకు సంక్షేమ బోర్డులో పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా, 50 సంవత్సరాలు నిన్న హమాలీలకు పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రేషన్ కార్డులు, తర్వాత ఇండ్లు, ఇండ్ల స్థలాలు, తర్వాత ఇట్లాంటి సంక్షేమ పథకాలు కూడా హమాలీలందరికీ వర్తింపజేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని ఈ సమ్మె సందర్భంగా కేంద్ర ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ జరుగుతున్న ఈ సమ్మెలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
హమాలీ దిగుమతి ఎగుమతి సంబంధించిన కార్మికుల జనరల్ బాడీ సమావేశం దొడ్డికొమరయ్య భవన్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకుని దాంతోపాటు రేపు జూలై 9వ తారీఖు నాడు జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొనాలని 11, 12 కార్మిక సంఘాలు ఈ యొక్క సమ్మెను నిర్వహించడం కొరకు భారతదేశ వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఈ బీజేపీ ప్రభుత్వం సంవత్సరానికి కోటి రూపాయలు ఇస్తున్న ఈ యొక్క నరేంద్ర మోడీ ఇప్పటికీ ఉద్యోగాలు ఇవ్వక దాదాపు దేశంలో ఉండే వివిధ రంగాల్లో పనిచేస్తున్న కార్మికుల్ని, ఉద్యోగస్తుల్ని ఇంటికి పంపించే ప్రయత్నం తీసుకురావడం జరిగింది. దీనికి నిరసనగా అదేవిధంగా మొత్తం కూడా కార్మిక చట్టాల్లో మార్పులు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి మరిన్ని పోరాటాలు నిర్వహించి మా యొక్క చట్టాలను మేము కాపాడుకుంటాం, కార్మిక వర్గం హక్కుల్ని కాపాడుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపు జరగబోయే జూలై 9 తారీఖు నాడు జరిగే సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.